నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం సుపర్ణతత్వం. మనకు అందించిన వారు ఎర్రాప్రగడ రామకృష్ణ గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. శ్రీ మహావిష్ణువుకు గరుత్మంతుడు అనే గొప్ప పక్షి వాహనమని పురాణాలు వర్ణించాయి. తిరుమల శ్రీవారి బంగారు వాకిలికి ఎదురుగా ఉండే గరుడ మందిరంలోని ఆరడుగుల శిలామూర్తిది చూడచక్కని రూపం. బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజున జరిగే గరుడోత్సవం ఎంతో ప్రధానమైనది. గరుత్మంతుడికే వైనతేయుడు, సుపర్ణుడు అనే పేర్లు ఉన్నాయి. కశ్యప మహర్షి ద్వారా వినితకు జన్మించాడు కాబట్టి వైనతేయుడు అన్నారు. గరుత్మంతుణ్ణి పురాణాలు కాలపురుషుడిగా పరిగణించాయి. ఉత్తరాయణం, దక్షిణాయనం, శుక్లపక్షం, కృష్ణపక్షం, పగలు, రాత్రి ఇలా కాలానికి చెందిన రెండు విభాగాలను పురాణాలు ఆయన రెండు రెక్కలుగా సంకేతించాయి. పురాణాల్లో గరుత్మంతున్నే వేదాలు సుపర్ణుడిగా చెప్పాయి. ఇంద్రం మిత్రం వరుణమగ్నిమహు రథోదివ్య సు సుపర్ణో గరుత్మన్ అంటూ వేదం వర్ణించింది. ఇంద్రాది దేవతలతో సమానంగా పెద్దపీట వేసింది. ఆయన రెండు రెక్కలకు జ్యోతిర్విద్య, మోక్ష విద్యలుగా సూచించింది. శాస్త్ర విద్య, బ్రహ్మ విద్యలకు వాటిని ప్రతీకలుగా చెప్పింది. ఈ వర్ణనలతో కూడిన ఋగ్వేదం మొదటి మండలంలోని అస్య వామస్య సూక్తానికి ప్రత్యేక ప్రత్యేకంగా సుపర్ణ సూక్తంగా పేరు స్థిరపడింది. దీన్ని బట్టి వేదాల్లో సుపర్ణుడికి గల ప్రాధాన్యాన్ని గ్రహించవచ్చు. పురాణాల్లోని గరుడ ఉపాఖ్యానానికి వేదాల్లోని సుపర్ణ సూక్తానికి మధ్య ప్రతీకాత్మక సమన్వయాన్ని అర్థం చేసుకుంటే సుపర్ణతత్వం మనకు బాగా బోధపడుతుంది. ఆగమశాస్త్ర గ్రంథాలు సుపర్ణున్నే ఒకవైపు ప్రాణవాయు స్వరూపుడిగా, మరోవైపు వేద స్వరూపుడిగా అభివర్ణించాయి. వీటిలో మొదటి ప్రాణవాయు స్వరూపుడనేది జీవాత్మకు సంకేతం, రెండవది పరమాత్మకు ప్రతీక. వేద వేద్యుడనే శ్రీమన్నారాయణుడికి వేదస్వరూపుడైన గరుత్మంతుణ్ణి వాహనంగా చెప్పడంలోని విశేషం ఏమంటే, జీవాత్మను పరమాత్మ చైతన్యం ఆవహించిందని లేదా ఆక్రమించిందని అర్థం. గరుత్మంతుడు కూర్చుని ఉన్నప్పుడు కుడికాలి పాదాన్ని నేలపై నిలిపి ఎడమ కాలిని మడిచి నేలకు ఆనించి చేతులు జోడించి నమస్కరిస్తున్న భంగిమలో ఉంటాడు. లోక ప్రసిద్ధమైన ఆ భంగిమను క్రియాయోగ ముద్రగా యోగశాస్త్రం చెబుతోంది. అది జీవాత్మ పరమాత్మల అనుసంధానానికి యోగ్యమైన ముద్ర. ఆ స్థితిలో సర్వే సర్వత్రా పరమాత్మ భావన నిండిపోతుంది. కాలాలు లోకాలు వంటి పరిమితులు సరిహద్దులు చెరిగిపోతాయి. కైవల్య స్థితి సిద్ధిస్తుంది. అలా పరమాత్మ స్వరూపాన్ని భావన చేసిన అన్నమయ్య దేశకాలాదులు చెరిగిపోయిన వైనాన్ని గమనించాడు. ఇట గరుడుని నీవు ఎక్కినను పటపట దిక్కులు బగ్గన పగిలే అంటూ ఎలుగెత్తి గానం చేశాడు. కేవల స్థితిలో చేసిన గానమిది. ఆ అనుభూతి పేరే కైవల్యం. గరుడ పంచమి నాడు సుపర్ణతత్వాన్ని అవగాహన చేసుకుంటే అన్నమయ్యకు సిద్ధించిన కైవల్య స్థితి భక్తులకు కూడా దక్కుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాము.